రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. POMO Cultivation YouTube ఛానల్కు స్వాగతం. POMO Cultivation YouTube ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి రైతు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన ప్రతి రైతుకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ సలహా ఇవ్వండి, ప్రోత్సహించండి. Thank you. మరి ఈరోజు వీడియోలో ఒక మంచి ఆర్గానిక్ మ్యాటర్ గురించి చెప్పాలని ఇష్టపడుతున్నాను. అదేంటి అంటే నీమ్ కేక్ లేదా వేప చెక్క. వేప చెక్క గురించి మనందరికీ బాగా తెలుసు. ఈ వేప చెక్క అనేది 100% న్యాచురల్ ఆర్గానిక్ ఫర్టిలైజర్. వేప చెక్కను చాలా మంది చాలా సింపుల్గా తీసేస్తారు లేదా దాన్ని చాలా లైట్గా తీసుకుంటారు. కానీ వేప చెక్క అనేది ఒక దివ్య ఔషధం లాంటిది. దీనివల్ల కొన్ని వందల ప్రయోజనాలు మనిషికి ఉన్నాయి, మొక్కకి ఉన్నాయి, భూమికి కూడా ఉన్నాయి. అయితే దీని యొక్క ఉపయోగాలను, దీని యొక్క ప్రయోజనాలను తెలుసుకోకుండా తెలిసిన వ్యక్తులు కూడా లైట్ తీసుకొని చాలా మంది చాలా రకాలుగా నష్టపోతున్నారు. ముఖ్యంగా రైతులు కూడా చాలా మంది నష్టపోతున్నారు. ఎందుకంటే ఈ యొక్క వేప చెక్కలో అజాడిరక్టిన్ అనే ఒక సమ్మేళనం ఉంటుంది. ఈ అజాడిరక్టిన్ అనే ఈ సమ్మేళనం అనేది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఇది యాంటీ వైరల్ గాను, యాంటీ ఫంగల్ గాను, యాంటీ బ్యాక్టీరియల్ గాను, యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా మనము సాయిల్ అప్లికేషన్లో భాగంగా అంటే చాలామంది మరి క్రాప్కి వెళ్ళేటప్పుడు సాయిల్ అప్లికేషన్ చేస్తారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే రెస్ట్లో ఉన్నప్పుడు సాయిల్ అప్లికేషన్ చేస్తారు. కొంతమంది రెస్ట్లో వేస్తారు సాయిల్ అప్లికేషన్లో భాగంగా, మరి క్రాప్కి వెళ్ళేటప్పుడు కూడా వేస్తారు. దాని విలువ తెలిసిన ప్రతి రైతు కూడా రెస్ట్లో ఇస్తాడు. రెస్ట్తో పాటు మరి క్రాప్కి వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా ఈ యొక్క నీమ్ కేకును వేస్తాడు. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు యాంటీ ఫంగల్ గాను, యాంటీ బ్యాక్టీరియల్ గాను, యాంటీ వైరల్గా పనిచేస్తుందని. అంటే ఇది ఈ వేప చెక్క అనేది మనకి ఎలా ఉపయోగపడుతుందంటే భూమిలో ఉన్న నెమటోడ్స్ కానీ, భూమిలో ఉన్న విల్ట్ కానీ మన మొక్కలకు రాకుండా కాపాడే విషయంలో యాంటీ ఫంగల్గా అద్భుతంగా పనిచేస్తుంది ఈ యొక్క నీమ్ కేక్. ఇంకా ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే యాంటీ బ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తుంది. బ్లైట్ అనేది మొక్కకి రూట్ జోన్ నుంచి పైకి టాప్ బాటం వరకు, బాటం నుంచి టాప్ వరకు ఏ ప్రాంతంలోనైనా రావడానికి అవకాశం ఉంది అంటే రాకుండా కాపాడే విషయంలో ఈ నీమ్ కేక్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా ఎస్పెషల్లీ దానిమ్మలు విల్ట్ కానీ నెమటోడ్స్ కానీ రాకుండా కాపాడుతుంది. బ్లైట్ రాకుండా కూడా 50% కాపాడడంలో ఈ నీమ్ కేక్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంత మాత్రమే కాకుండా ఇది మనం ఎక్కువగా ఫర్టిలైజర్ వాడుతుంటాం. ఫర్టిలైజర్ వాడడం వల్ల భూమి అంతా ఏమవుతుందంటే చెడిపోతుంది. చెడిపోవడంతో పాటు పంట అనేది భవిష్యత్ తరాలకి పంట పండకుండా అది చాలా నిర్జీవంగా మారిపోతుంది. అయితే ఈ యొక్క నీమ్ కేక్ వేయడం వల్ల లేదా భూమిలో నీమ్ కేక్ వేయడం వల్ల సాయిల్ యొక్క స్ట్రక్చర్ అనేది ఎక్కడా దెబ్బతినకుండా సాయిల్ స్ట్రక్చర్ని కాపాడుతుంది. అదేవిధంగా సాయిల్ ఫర్టిలిటీ రేటుని కూడా అద్భుతంగా కాపాడుతుంది. దాంతోపాటు ఈ ఫర్టిలైజర్ యొక్క ఎఫెక్ట్కి చెడిపోయిన భూమికి చికిత్స చేస్తుంది. చికిత్స చేసి భూమంతా గుల్లబారిలా చేసి తిరిగి భూమి జీవాన్ని పోసుకొని పండేలా ఒక అద్భుతమైన సపోర్ట్ చేస్తుంది ఈ యొక్క నీమ్ కేక్ అనేది. దాంతోపాటు ఇంకా ఏం చేస్తుంది ఈ యొక్క నీమ్ కేక్ అంటే, ఈ నీమ్ కేక్ అనేది మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మైక్రోబ్స్ ఇస్తాం. ఆ మైక్రోబ్స్ అనేది ఎక్కడ చనిపోకుండా, ఎక్కడ డ్యామేజ్ కాకుండా ఆ యొక్క మైక్రోబ్స్ అనేది వాటి యొక్క పర్సంటేజ్ పెరగడానికి లేదా వాటి యొక్క పాపులేషన్ రోజు రోజుకి పెంచుకోవడానికి ఒక ఇమ్యూనిటీ బూస్ట్ లాగా ఈ యొక్క నీమ్ కేక్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా సాయిల్ అనేది మృదువుగా ఉండడానికి, వైట్ రూట్ డెవలప్ ఎప్పుడైతే సాయిల్ అనేది గట్టి పడకుండా సాయిల్ అనేది జున్నులాగా దూదిలాగా మెత్తగా ఉంటుందో వైట్ రూట్ అనేది చాలా ఫాస్ట్గా డెవలప్ కావడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి దానిమ్మ రైతు, ప్రతి హార్టికల్చర్ ఫార్మర్ ఈ యొక్క వీడియోలో నేను చెప్పిన ప్రతి విషయాన్ని, ప్రతి అంశాన్ని జాగ్రత్తగా తెలుసుకొని మీ మీ పొలాల్లో, మీ మీ తోటల్లో, మీ మీ మొక్కలకు ఈ యొక్క నీమ్ కేక్ని ఖచ్చితంగా వేసుకొని మీ భూమిని, మీ పంటను కాపాడుకొని మంచి పంటలు పండించుకొని 10 మందికి ఆదర్శంగా ఉంటారని కోరుకుని సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. Thank you.